బాబాయ్ ఈ ఎంబిట్ అనే మందుని మీరు స్ప్రే చేశారు కదా ఎలా పనిచేసింది పనిచేసి పది రోజుల దాకా ఇగురు కొత్త ఇగురు వచ్చే ఇగురు కానీ అటాచ్ చేయకుండా బాగానే పనిచేసింది ఓకే అదే విధంగా ఈ మందు యొక్క లక్షణాలు ఉంటాయి కదా అంటే రైతు ఈ మందు వాడుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా చెప్పదలుచుకున్నారా కొట్టుకోవచ్చు బాగానే ఉంది కొట్టుకోవచ్చు కాదు మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు బుడ్డి పట్టుకున్నాడు అంటే ఒక ఆగుతో పట్టుకున్నాడు అంటే ఈ మందులో బెంటోనియం బెంజోయట్ అనే టెక్నికల్ ఉంటది ఇది కొత్త తరానికి చెందినటువంటి టెక్నిక్లు ఈ మందు వచ్చేసరికి మొక్క మీద పది నుంచి ఇరవై రోజులు చేదు ధనాన్ని క్రియేట్ చేస్తాది సో చేదు చేదు అంటున్నారు కదా ఇదేమన్నా ఏది వేపనో అనుకుంటున్నారా అని మటుకు అనుకోవద్దు ఇది వేపనోని కాదు సో ఇదైతే వేపనోని కాదు ఇది కొత్త తరానికి సంబంధించినటువంటి టెక్నికల్ మందు దీన్ని స్ప్రే చేయడం వల్ల పది నుంచి ఇరవై రోజులు ఏదైతే మొక్క ఉంటుందో ఆ మొక్కలో చేదుదనాన్ని క్రియేట్ చేస్తాది సో కాబట్టి ఇంత డేంజర్ అంటున్నారు కదా మరి రైతులు వాడుకోవచ్చు అంటే రైతులు వాడుకోవచ్చు కేవలం చేదుదనాన్ని మాత్రమే క్రియేట్ చేస్తాది అయితే ఎవరైతే వాడతారో వాళ్ళు ఖచ్చితంగా ప్రికాషన్స్ తప్పనిసరిగా పాటించాలి ప్రతి ఒక్కరికి చేతులు నమస్కరిస్తున్నాను గ్లౌజులు దాంతో పాటు మాస్క్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి అలా పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ మందును వాడద్దు ఎందుకంటే అంత చేదు అనేది క్రియేట్ చేస్తుంది రెండు నుంచి మూడు రోజుల పాటు అన్నం తినలేని పరిస్థితిని ఈ మందు అనేది క్రియేట్ చేస్తుంది నిజమా కదా నువ్వు కొట్టినప్పుడు ఎట్టుంది వారం దాకా ఐదు రోజులు అంతకుముందు నువ్వు మందు తాగేవాడు కదా కాల్సలేదు చూసాడు కూడా అంటే ఈ మందు యొక్క ప్రభావం అయితే మేము ఇంత డేంజర్ గా చదువుతున్నాం కదా మీరు ఇంత డేంజర్ గా చదువుతున్నారు కదా ఈ మందులు కొట్టకపోతే ఏమైతే బొచ్చడి కొత్తల మందులు వచ్చాయి కదా అనుకుంటారేమో కానీ నల్ల తామరపూర్ అనేది నువ్వు అలెక్టో కొట్టినా సీజుమెట్ కొట్టినా ఎక్స్పోలర్స్ కొట్టినా బొఫ్రియో కొట్టినా అదేవిధంగా గ్రాసియా కొట్టినా దాంతో పాటు సినిమా కొట్టినా ఏ మందులు కొట్టినా కానీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే కంట్రోల్ చేయగలుగుతావు కానీ ఈ ఎంబిట్ అనే మందుని ఈ బిట్ అనే మందుని కొట్టడం ద్వారా పది నుంచి ఇరవై రోజులు ఆపుకోగలిగితే అంటే ఒక రెండు సార్లు పంటకాల వ్యవధిలో ఈ మందుని స్ప్రే చేసుకోగలిగితే ఖచ్చితంగా మన నల్ల తామర పురుగు సెగ్మెంట్ని తప్పించుకోవచ్చు మనం అనుకున్నటువంటి దిగుబడులు కూడా ప్రతి ఒక్కరు సాధించవచ్చు కాబట్టి ఈ మందుని ప్రతి ఒక్కరు రెండు సార్లు తమ పంట పొలానికి ఖచ్చితంగా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను అదేవిధంగా ఇప్పుడు మీకు చేను చూపెడతారు చూడండి ఎలాగంటే ఏదైతే ఆకుంటాదో ఆకు మొత్తం విప్పారింది నల్ల పురుగు వచ్చినప్పుడు ఆకులు కొనాలన్నీ మాడిపోయి మొత్తం మలమల మాడిపోయి ఏమైతే ముందు ఉన్నాయి కొంచెం బాగున్నాయి వస్తుంది చూశారు కదా సో ఆ ఎరుపుదానం అనేది లేకుండా చేస్తుంది మొక్క పచ్చగా ఉంటేనే కిరంజన క్రియ జరిగి మంచి దిగుబడి అనేది రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు ఎంబిట్ అనే మందుని ఈ మందుతో పాటు మీరు ఏ ఎటువంటి రకమైన మందు అయినా కొట్టుకోవచ్చు ఇది వచ్చేసరికి లీటర్ మూడు ఎకరాలకు వస్తుంది మిరప తోటలో సో ఒక లీటర్ నీటికి ఎవరైతే ఏదైతే హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయో వాటిలో వాడే వాళ్ళైతే ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ కాడికి డోసు వేయవలసి ఉంటుంది కాబట్టి ఈ మందుని వాడే ముందు ఫస్ట్ జాగ్రత్తలు అనేది ఇంపార్టెంట్ బాబాయ్ జాగ్రత్తలు అనేది చాలా ఇంపార్టెంట్ సో నువ్వు వాడినప్పుడు అనిపి వాడినప్పుడు చేదుకుంది అన్నం తినవా నువ్వు అసలు తో తిన్నారు కాబట్టి ఇంత అవేర్నెస్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్కున్నా కూడా ఆ మాస్క్ కండవ కట్టుకున్నా కూడా ఆవిర్భందంట కాబట్టి ప్రికాషన్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు తప్పగా పాటించండి ఆ తర్వాత మందుని స్ప్రే చేయండి బాబాయ్ ఇప్పుడు ఈ ఎమ్మిట్ అనే మందుని కొట్టావు కదా ఈ కొట్టడం ద్వారా నువ్వు మీ చేలు అసలు ఎందుకు కొట్టావు ఈ మందుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఎర్రంగా ఓకే ఎర్రంగా పోతుంది అని చెప్పి మళ్ళా కొట్టిన తర్వాత పోతా ఖాతా బాగా పోతున్నా వచ్చే ఇగురంతా బాగా వస్తుంది అందుకోసమే కొట్టావా దేనికన్నా కొట్టావానికన్నా దానికోసమే దానికోసమే పోతా కాదు అలా రెండో రౌండ్ కూడా అనుకుంటున్నాం ఓకే అయితే చెట్టు ఎర్రదనం దేనికి వస్తుంది ఎర్రదనం దేనికి వస్తుంది ఎర్రక నల్లికి నల్లికి నల్ల తామర నల్ల తామరే దాన్ని అటాచ్ చేయకుండా పది రోజులు ఓకే రోజులు అటాచ్ చేయపోయాక మనకు వచ్చే ఎగురు అనేది బాగా నీట్ గా వస్తుంది ఓకే అది సో నల్ల తామర పురుగు కానీ మందు కొట్టావు అయితే ఇంతకు ముందు చాలా ఎంఎస్సి కంపెనీ మందులు ఉన్నాయి కదా మార్కెట్ లో రెండు కొట్టినా అప్పుడు కూడా నాకు అనిపిలేదు ఐదు కొట్టినా వచ్చి అనేది కొద్దిగా బాగా నీట్ నీటికి వస్తుంది ఐదు రోజులే ఓకే ఇక ఐదు రోజులు అవుతుంది కొట్టి ఇంకా పోతలలో పురుగు ఏమన్నా కనపడుతుంది లేదు ఆ పోతలు ఒకసారి చూపి లేదు అంత ముందు కదిలిస్తే ఐదు ఆరు ఇప్పుడు ఎన్నో నూటికి ఉంటే అది కూడా లేవు ఎన్నో ఇంకోటి ఒక దాంట్లో ఉంటుంది ఇప్పుడు వచ్చినాం లేదు ముందు పూసిన దాంట్లో ఉంటుంది కానీ నిన్న ఎలా పూసే పోతలు లేదు ముందుగా పూసిన పోతల ముందు ఏదైనా ఒక రెండు సార్లు కొట్టుకుంటే కొట్టింది కూడా ఒక పారే కదా అది ఇప్పుడు చూడు కూడా లేదు మళ్ళా ఏదైనా మేజర్ గా తోటి రైతు సోదరులందరికి నువ్వేం చెప్పదలుచుకున్నావు మందు కొట్టరు కొట్టుకునే ఇబ్బంది లేదు దేనికి నల్ల ఓకే నల్ల ఇగురు మారిపోతున్నా గానీ నీట్ గా రావడానికి గానీ ఇబ్బంది లేదు రెండు మాట్లాడుకోవచ్చు లేటర్ ఎన్ని ఎకరాలకు కొట్టి ఎకరాలకు మూడు ఎకరాలకు మూడు ఎకరాలకి ఓకే కచీపు కట్టుకున్నా తర్వాత కండవ కట్టుకున్నా గానీ తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత బీడి దగ్గర వంతి కొత్తనే ఉంది కాబట్టి మందు అలవాటు బీడి అలవాటు ఉన్న కూడా మానేయొచ్చు మూడు నాలుగు రోజులు మానే మాకు మూడు రెండు మూడు రోజులు తాగిన లోపల వస్తుంది బయటికి సో దాని వల్ల కూడా డబ్బులు సేవ్ అవుతుంది ఐదు నిమిషాలకు అసలు బీడి కాల్చేవాడిని అలా ఆ రోజు నైట్ అంతా బీడి కాల్చలే ఓకే కాల్చినా కూడా పోతుంది మంచి దిగుబడిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుతాయని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో మన సోదరులందరూ తప్పకుండా తెలియజేస్తారని కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ మొత్తం ఏదైతే ఉందో అది మీ అందరికి నచ్చినట్టయితే ఒక లైక్ చేసి తోటి రైతు సోదరులందరికీ కూడా షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను దానితో పాటు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం దయచేసి మర్చిపోవద్దు అదే విధంగా కింద ఉన్న కంట సిమ్మల్ని మాత్రం ప్రెస్ చేయండి ధన్యవాదాలు